ధర్మస్థలిలో ఏం జరుగుతుంది అసలు? కర్ణాటకలోని మంజునాథ ఆలయం చుట్టూ ఇన్ని ఆరోపణలు వస్తున్నా కోర్టులు కానీ, న్యాయస్థానాలతో పాటు హ్యూమన్ రైట్స్ వాళ్ళు కానీ ఎందుకు అసలు ముందుకు రాలేకపోతున్నారు? వాళ్ళ గురించి నిజాలు చెప్తున్నందుకు భయమేస్తుందా? ఎందుకు అసలు ఈ జర్నలిస్టుల మీద దాడి విపరీతంగా కొట్టడం ఎందుకు? గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చి వందల కొద్ది వీడియోల్ని డిలీట్ చేయడం ఎందుకు? అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోనీయకుండా ప్రపంచానికి దాగుడు మూతలు ఎందుకు ఆడుతున్నారు? ఇక్కడ ప్రధానంగా రెండు విషయాలు మనం మాట్లాడాలి. ఆ ధర్మకర్తగా చెప్పబడుతున్న పెద్ద ఆయనకున్న పలుకుబడ, లేదా ఆలయాన్ని అడ్డం పట్టుకుని అక్కడ ఏదైనా గుప్త నిధులు లేదా మరో ప్రయోజనాన్ని పొందాలనే ఉద్దేశంతో నరబలి చేస్తున్నారా, లేదా మూడవదిగా అక్కడికి వచ్చే ఆడవాళ్ళని అనుభవించాలని కిరాతకంగా మానవ మృగాలుగా ప్రయత్నిస్తున్న ఒక రౌడీ గ్యాంగ్కి అక్కడ మొత్తం వ్యవస్థలన్నీ సపోర్ట్ చేస్తున్నాయా? ఈ ప్రశ్నలన్నీ సామాన్యుడికి వినిపిస్తూనే ఉన్నాయి. గత 15 రోజులుగా ఈ అంశం పైన ఎవరైతే విజిల్ బ్లోయర్ ఉన్నాడో అక్కడ నేను వందల కొద్ది శవాల్ని దాచిపెట్టాను, పాతిపెట్టాను, అలా చెయ్యకపోతే నన్ను చంపేస్తానని బెదిరించడం వల్ల చేశాను, ఇప్పుడు నేను చంపినా పర్వాలేదు అని చెప్పిన తర్వాత కూడా రోజుల పాటు కాలయాపన చేస్తూ తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు తవ్వడం మొదలు పెడితే అక్కడ ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలకి ఆధారాలు వెతుకుతుంటే పట్టుకోవడం కష్టమవుతుంది. డెడ్ బాడీస్ అన్నీ కుళ్ళిపోయి కొన్ని అసలు రూపాలు లేకుండా ఎవరివో గుర్తించలేని పరిస్థితి. ఇంత పరిస్థితి జరుగుతున్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు మొట్టమొదటి సౌజన్య అమ్మాయి దగ్గర నుంచి ఇప్పటివరకు పోరాడుతున్న వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ తల్లిదండ్రులు హీనంగా చూసి అగౌరవపరిచి కొట్టి బెదిరించి, అలాగే సోషల్ యాక్టివిస్ట్ సామాజికవేత్తలు ఎవరున్నారో ఈ అంశం పైన మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళు ఎందుకు అణగదొక్కుతున్నారు? ఈ విషయం ప్రపంచం మొత్తం, ముఖ్యంగా ఇండియా మొత్తం తెలుసుకోవాలనుకుంటుంది. కానీ ఇక్కడ అంశం ఏంటంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా అండదండలు ఉన్నాయి అంటాకి అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచానికి తెలియాల్సింది ఒకటే, అక్కడ ఏమైనా తప్పు జరిగిందా, జరిగితే ఎటువంటి తప్పు, ఎవరి సమక్షంలో జరిగింది? రెండోది, తప్పుని సమర్థిస్తూ ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయి? మూడోది, ఇప్పటికైనా నిజాలను బయటకు తీసి నిజమైన ఎవరైతే దోషులున్నారో వాళ్ళ పైన శిక్షలు, వాళ్ళకి కావాల్సిన ప్రొటెక్షన్ ఇస్తూ ఆఫ్ చేస్తారా, లేదంటే ఎటువంటి పక్షపాతం లేకుండా విచారణ జరిపి వాళ్ళ నేరాలను రుజువు చేసి శిక్షలేస్తారా అనేది Samanyudi prashna. ఇదంతా ఎందుకంటే చట్టంలో ఉన్నవాళ్ళు, పద్మశ్రీలు తీసుకున్న వాళ్ళు, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఒక ఎంతో భక్తులు కొలిసే ఒక సెంటిమెంట్ అయిన ఒక ప్లేస్ని ఆ దేవాలయం మీద మరక పడితే కడగవలసిన బాధ్యత ప్రతి వ్యవస్థకి ఉంది, ప్రతి పౌరుడికి ఉంది. అలాగే ఇన్ని డౌట్లు వచ్చాక ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఈ ప్రశ్నలకి సమాధానం ఇస్తారా లేదా 4 రోజుల పాటు ఇలా హడావుడి చేసి మళ్ళీ పాతకతే పునరావృతం అవుతుందా? ఈ విషయంలో నిజమైన న్యాయాన్ని మనం ఆశించవచ్చా? ఇదే ఈరోజు Samanyudi prashna.